ముందుగా అయితే మీకు మందు ఉందా లేదా అని అయితే కన్ఫర్మ్ చేసుకోవాలండి. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకు మందు ఉంటే మాత్రం ఖచ్చితంగా చాలా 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 లక్షణాలు మనకు వేరే వ్యక్తిలో కనిపిస్తాయండి. సో దానివల్ల మనము ఇంతకు ముందున్న లైఫ్కి ఇప్పుడున్న లైఫ్కి తేడా మనకి తెలిసిపోతుందనమాట. సో అదొకటి కన్ఫర్మ్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ అండి, సూర్యోదయంకి ముందే మీరు ఆ మునగాకు కొద్దిగా కట్ చేసుకొని వచ్చుకోండి. దాన్ని ఏం లేదు, ఇలా మన అరచేతిలో వేసి బాగా ఇలా రుద్దుతూ ఉన్నామనుకోండి, అందులో నుంచి రసం ఇలా పిండేస్తే రసం వచ్చేస్తుంది. సో ఆ రసంని ఇక్కడ అరచేతిలో మిడిల్లో వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే పెట్టుకున్నాం అనుకోండి, అది గడ్డ కట్టేస్తుంది అనమాట మందు ఉంటే. సపోజ్ మీకు మందు లేకపోతే అది అస్సలు గడ్డ కట్టదు, వాటర్ లాగే అలాగే నీళ్ళ నీళ్ళలాగా ఉంటుంది. ఇదొకటి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. కాకరాకు కూడా అంతేనండి, ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పెట్టుకోండి. మీకు గడ్డ కట్టింది అంటే మీకు మందు ఉన్నట్టు మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం పక్కా అండి, ఇందులో ఎలాంటి మోసం అయితే ఉండదు. మనకి మనం సొంతంగా తెలుసుకోవచ్చు అనమాట. మనము ఎక్కడికి వెళ్ళినా తినకుండా ఉండలేం. అంటే పర్టికులర్గా వీళ్ళ మీద అనుమానం ఉంది, వీళ్ళ మీద అనుమానం ఉందని అయితే మనం అనుకోలేం. ఎందుకంటే ఎవరి మనసులో ఏముందో మనకి తెలియదు కదా. సో అలాంటప్పుడు మనం ఎక్కడైనా కానీ ఏదైనా తిన్నామనుకోండి, మన శత్రువులే కానీ మిత్రులే కానివ్వండి, ఈ కాలంలో ఎవరినైతే నమ్మకూడదు. సో అందుకనేసి ఎక్కడికైనా కానీ మనం ఏదైనా తిని వచ్చామనుకోండి, మీరు మీ వెంట తీసుకెళ్ళండి. ఏం లేదు, ఒక చిన్న ఇంత చింతపండు ఇంట్లో ఉంటుంది కదా, కూరకేసే చింతపండు, అది ఒక చిన్న ఇంత ఇంత పీస్ చాలండి. మనం భోజనం చేసిన వెంటనే ఆ చింతపండు తినేసామనుకోండి, మనకి ఎలాంటి మందు పెట్టినా పనిచేయదనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే ఇలాయచి, ఒక్క ఇలాయచి మీరు జోబులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోండి. భోజనం చేసిన వెంటనే ఒక ఇలాయచి తినేసేయండి, అంతే. వాళ్ళు ఎంత మందు మనకు పెట్టినా అది పనిచేయదు. అందుకే మనం ఎక్కడ పోయినా ఏదైనా తిన్నా తాగినా వెంటనే కొద్దిగా చింతపండు కానివ్వండి, ఇలాయచి కానివ్వండి, కొద్దిగా తినేసామనుకోండి, వాళ్ళు మనకి మందు పెట్టినా మనకేం కాదు, మనం సేఫ్గా ఉండొచ్చు అనమాట. సో ఇది నాకు తెలిసింది ఫ్రెండ్స్, మీకు చెప్తున్నాను. మీకు ఎవరైనా ఎవరి మీద నా అనుమానం ఉన్నా, ఫంక్షన్స్కి వెళ్ళినా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరు తినేసి వచ్చినా కూడా వాళ్ళు ఇబ్బంది పడకుండా తినండి. తిన్న వెంటనే ఈ టిప్స్ అయితే పాటించండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా.